హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. అంటే మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. అండ్ మీ ఒపీనియన్ అనేది షేర్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియోలో అయితే మనం గివ్ అవే గురించి అయితే మాట్లాడదాము. ఈరోజు అంటే నిన్న నేను ఆల్రెడీ లైవ్లో చెప్పాను. లైవ్లోకి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు గివ్ అవేలో అసలు నేను ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, ప్లస్ దానికి రూల్స్ అలాంటివి ఏం పెట్టాను ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అనమాట, దాదాపు 6 అలా అవుతుంది టైము. ఇంకా ఆ టైంకి అయితే లేసేసి నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా నైటే నేను మా వారిద్దరం కలిసి కూడా ఫ్రైడే రోజు మార్కెట్ నుండి వచ్చిన తర్వాత ఇంకా మేము ఊరు నుండి తీసుకొచ్చిన తోటకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా వారైతే నాకు ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఫ్యామిలీలో ఇలా సపోర్ట్ చేస్తేనే కదా ఏదైనా చేయగలుగుతాము. అందులో నాకు కొంచెం అప్పుడప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా షాపు ప్లస్ ఇంట్లో పనులు ఇవన్నీ మెయింటెనెన్స్ చేసుకోవాలి కదా ఒక్కదాన్ని. అందుకని మా హస్బెండ్ అయితే నాకు సపోర్ట్ చేస్తూ ప్లస్ ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట వర్క్లో. అలా వర్క్ చేస్తూ ఇంకా నేను ఇంట్లో పనులు అయితే చేస్తూ ఉంటాను ఆ సపోర్ట్ వల్లనే. ఇప్పుడైతే ఇదిగోండి ఇంకా నైట్ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మార్నింగ్ అయితే కొంచెం తొందరగా పని అయితే అయిపోతుంది. లేదు అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకెందుకంటే పిల్లలకి స్కూల్కి మా వారిని ఆఫీస్కి పంపించాలంటే టైం అయితే తొందరగా అయిపోతుంది కదండి. మార్నింగ్ ఇంకా 8:30కే నాకు టిఫిన్ కానీ లంచ్ కానీ అన్నీ అయిపోవాలన్నమాట. 8:30 వరకే పిల్లలు మా వారు 8:30కే వెళ్ళిపోతారు. ఇంకా ఆ లోపు వరకు పని అంతా కావాలి అంటే ఇలా నైట్ ఏదైనా కర్రీ చేసే ముందు అంటే ఇలాంటివి కట్ చేసి పెట్టుకుంటేనే మనకి మార్నింగ్ తొందరగా పని అయితే కంప్లీట్ అయిపోతుంది కదా. ఇంకా అలా ఇంకా నైట్ అయితే మా వారు నేను కలిసి మాట్లాడుకుంటూ హ్యాపీగా తిన్న తర్వాతనే ఇంకా తోటకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అందుకనే ఇప్పుడు పని అయితే తొందరగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఏం లేదు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తర్వాత దాంట్లో ఎన్నైతే అవసరమో ఒక 3 అయితే నేను టమాటాలు అయితే వేస్తున్నాను. అవైతే ఒక గిన్నెలో అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత తోటకూర అయితే కడిగేసి ఒక 2-3 సార్లు వాష్ చేయాలి. ఎందుకంటే ఇది ఊరుడు తెచ్చింది ఫ్రెష్గానే ఉంటుంది, కానీ ఏంటంటే మట్టి అనేది ఉంటుంది అనమాట, ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక అక్కడ ఇక్కడ ఉంటుంది అనమాట ఆకులకి. అదంతా నీట్గా కడుక్కున్న తర్వాత అప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేస్తానండి. అయితే నిన్ననైతే లైవ్లో అయితే నేను చెప్పానండి గివ్ అవే గురించి. అయితే గివ్ అవేలో పెద్ద రూల్స్ అలాంటివి అయితే ఏం లేవు. అంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి ఏమంత కష్టం అనిపించదనమాట. కానీ ఎవరైతే కొత్తగా గివ్ అవే కోసమే మన ఛానల్ చూడాలి అనుకునే వాళ్ళకి మాత్రం కొంచెం రిస్క్ అనమాట. రిస్క్ అంటే బాధతో చూడాల్సి వస్తుందేమో. కానీ నేను చెప్పేది ఒకటే అండి, ఏదైనా కూడా ఇష్టంతో చూస్తేనే హ్యాపీగా ఉంటుంది, మీకైనా కూడా నాకైనా కూడా. బాధగా అయితే ఎవ్వరు చూడకండి. ఎందుకంటే నన్ను ఇష్టపడి నా వీడియోస్ నచ్చితేనే మీరు చూడండి. ఇంకా గివ్ అవే కోసం అయితే చూడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్ని సపోర్ట్ చేసే వాళ్ళే నాకు కావాలన్నమాట. అంటే జెన్యున్గా నా వీడియోస్ నచ్చి నా ఛానల్ చూస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. అలాగే అంటే ఇష్టపడి చూస్తేనే నేను చెప్పిన రూల్ అనేది మీకు ఈజీగా ఉంటుంది. లేదంటే కొంచెం బాధే అనిపిస్తుంది అనమాట. అన్ని వీడియోస్ చూడాలి అంటే ఇబ్బందిగానే అనిపిస్తుంది. అందుకే ముందుగా చెప్తున్నాను అనమాట. ఇష్టంతో చూడాలనుకున్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? అయితే ఏంటంటే నిన్న 7th కదా, నిన్న నేను లైవ్లో చెప్పాను. నిన్నట్టుండి అంటే నిన్న నేను పెట్టిన వీడియోకి మీరు లైక్ చేశారా లేదా నాకు తెలియదు. కానీ ఈరోజు 8th కదా, 8th అయితే ఈరోజు 8th నుండి కూడా ఈ నెల లాస్ట్ డిసెంబర్ 31 వరకు కూడా నేను డైలీ ఒక ఫుల్ వీడియో అయితే పెడతాను కదండి. ఆ ఫుల్ వీడియోని అంటే రోజు పెట్టిన ఫుల్ వీడియోని మీరు చూసి లైక్ చేసి ఆ లైక్ నెంబర్తో పాటు మన ఛానల్ ఇప్పుడు నేను ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను కదా, ఈ వీడియోలో మీకు ఏదైనా నచ్చినా నచ్చకపోయినా, నచ్చితేనేమో ఇలా బాగుందక్క అని చెప్పేసి, నచ్చకపోతే కొంచెం ఇలా చేంజ్ చేసుకోండి అక్క ఇలా బాగాలేదు అని చెప్పేసి, మీకు జెన్యున్గా ఏదనిపిస్తే అలా మీరు మార్చుకోండి, లేదంటే ఇలా బాగుంది అని చెప్పేసి అలా అయినా మీకు ఏది వస్తే అదే అలా జెన్యున్గా మీకు నచ్చిన ఒపీనియన్ అనేది లైక్ నెంబర్తో సహా కామెంట్ అయితే చేయాలండి. ఇలా 8th నుండి ఈరోజు నుండి అంటే ఈ వీడియోతోని స్టార్ట్ గివ్ అవే వీడియో. ఈరోజు నుండి 31 లాస్ట్ అంటే 31 వరకు కూడా, డిసెంబర్ 31 వరకు కూడా నేను పెట్టిన ప్రతి ఫుల్ వీడియోని రోజు ఒకటే పెడతాను ఫుల్ వీడియో. పెట్టిన ప్రతి ఫుల్ వీడియోని చూసి దానికి లైక్ నెంబర్ వేసి దాంట్లో మీ ఒపీనియన్ అనేది ఆ వీడియోలో ఎలా ఉంది అంటే ఆ వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది షేర్ చేసుకోండి, ఓకేనా? అదే అనమాట, పెద్ద రూల్ ఏం లేదు. అయితే మీకు ఎందుకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పేసి అన్నాను, చెప్పాలా? ఎందుకంటే ఇప్పుడు ఈరోజు 8th, దాదాపు ఒక 8 డేస్ తక్కువ 1 మంత్ కదా, అంటే ఇంకొక 20 డేస్ అనుకోండి, సారీ 23 డేస్, 23 డేస్ వీడియోస్ చూసి లైక్ నెంబర్ వేసి ఇదంతా రిస్క్ అని మీకు అనిపిస్తుంది కదా, అందుకని చెప్పాను అనమాట. అయితే ఈ 23 డేస్ ఏవైతే ఫుల్ వీడియోస్ ఉన్నాయో దాదాపు 23నే పెడతాను, అంటే డైలీ ఒక ఫుల్ వీడియోనే పెడతాను. ఆ ఫుల్ వీడియోలలో ఒక్క వీడియోని నేను జనవరి 1 రోజు అయితే కామెంట్ పిక్కర్ ద్వారా నేను గివ్ అవేలో విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. అంటే ఏదో ఒక వీడియోని తీసుకొని దాంట్లో వచ్చిన కామెంట్స్ని బట్టి మన కామెంట్ పిక్కర్ ద్వారా జెన్యున్గా నేను విన్నర్స్ని ఎన్నుకుంటాను. అలా మూడు అంటే ముగ్గురిని గివ్ అవేలో విన్నర్స్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు విన్నర్స్ని ఎన్నుకుంటాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ నుండి ఫాలో అవుతున్న వాళ్ళకి కూడా ఒక చిన్నగా ఏదైనా నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అది అనుకుంటున్నాను, ఇంకా క్లియర్ కాలేదు. ఈ మూడైతే కంపల్సరీగా వస్తాయి కాబట్టి చెప్పాను కదా, ఈ అన్ని వీడియోలలో ఒక్క వీడియోని తీసుకొని నేను దాంట్లో అంటే ఒక వీడియోలో ఒక వీడియోలో ఒక ఫస్ట్ విన్నర్ని, సెకండ్ వీడియోలో ఇంకొక వీడియో తీసుకుంటాను. ఆ వీడియోలో సెకండ్ మెంబర్ని, థర్డ్ వీడియోలో ఇంకొక మెంబర్, అలా మూడు వీడియోస్ని నేను ఒకటే వీడియోలో అయితే కూడా బాగుండదు కదా అని నేను ఇలా అనుకుంటున్నాను. మళ్ళీ ఈరోజు డిసైడ్ అయ్యాను అనమాట. మూడు వీడియోల్లో తీసుకొని మూడు వీడియోలలో ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ వీడియోలో ఎవరైతే కామెంట్ పిక్కర్ ద్వారా విన్ అవుతారో వాళ్ళు ఫస్ట్ ప్రైజు, తర్వాత సెకండ్, అలా మూడు వీడియోస్ని నేను కామెంట్ పిక్కర్ ద్వారా అయితే విన్నర్స్ని అయితే ఎన్నుకుంటాను. అది జనవరి 1 రోజు అనౌన్స్, అంటే ఎవరు విన్నర్ అనేది ఆ రోజు చెప్తాను. అయితే విన్నర్స్కి మాత్రం నేను అడిగాను అనమాట. ఇంతకుముందు లాస్ట్ వీడియోస్లో కానీ లైవ్లో కానీ అడిగాను అనమాట, ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తే బాగుంటుంది విన్నర్స్కి అంటే చాలామంది అయితే శారీస్ ఇవ్వండి అక్క అని చెప్పేసి అన్నారు. అందుకనే శారీస్ అలాంటివి అనుకుంటున్నాను. అవి ఇంకా నేను ఎలాంటివి ఇవ్వాలనుకుంటున్నాను అవి కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతే మీకు అందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది, అంటే ఏమి ఇవ్వాలనుకుంటున్నాను ఏంటి అనేది అర్థమైంది కదా. అయితే 23 డేస్ వీడియోస్ చూడాలి అంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళైతే చూడకండి. ఎందుకంటే జెన్యున్గా నా వీడియోస్ ఇప్పటివరకు రెగ్యులర్గా చూసేవాళ్ళు లేదా ఇంకా చూడాలనుకునే వాళ్ళకి మాత్రం రిస్క్ అనిపించదు. ఎందుకంటే వాళ్ళు ఆటోమేటిక్గా నా ఛానల్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఎవరైతే గివ్ అవే కోసం చూస్తారో వాళ్ళకి మాత్రమే ఇబ్బంది అనిపిస్తుంది, ఎందుకంటే అమ్మ అన్ని రోజులు చూడాలా అని చెప్పేసి. కానీ ఇష్టంతో చూడండి, అప్పుడు మీకు కష్టం అనిపించదు. ఇష్టంతో చూస్తే ఏదైనా ఇష్టంగానే ఉంటుంది, కష్టంగా ఉండదు. అందుకే చెప్పాను అనమాట స్టార్టింగ్లోనే. కాబట్టి మీరు ఇష్టంతో నా వీడియోస్ అనేది 31 వరకు చూడండి. అంటే తర్వాత చూడొద్దని కాదు, అంటే గివ్ అవేలో విన్నర్ కోసం అయితే అప్పటి వరకైతే మీరు ఖచ్చితంగా లైక్ నెంబరు ప్లస్ ఏదైనా ఒక ఒపీనియన్ అనేది షేర్ చేయండి. 3 వీడియోస్ ద్వారా అయితే ముగ్గురు విన్నర్స్ని అయితే నేను అనౌన్స్ చేస్తాను. తర్వాత ఇదే అనమాట గివ్ అవే రూల్స్ అయితే ఏం లేదు పెద్దగా, అదొకటే. అది మీకు ఈజీనే అని నేను అనుకుంటున్నాను. కానీ ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళైనా లేదు ఇంకా ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కొంచెం కష్టం. నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇష్టంగానే వాళ్ళు లైక్ చేస్తారు, ప్లస్ కామెంట్ చేస్తూ ఉంటారనమాట. అది ఇంకా ఇదే నేను చెప్పాలనుకున్నది. ఇంకా మన వ్లాగ్ విషయానికి వస్తే, ఇంకా మార్నింగ్ అయితే చూడండి, నేనైతే తోటకూర అయితే కడిగేసి గిన్నెలో వేసేసి మొత్తం పసుపు ఉప్పు వేసేస్తే ఉడికిస్తున్నాను. ఉడికిన తర్వాత అప్పుడు నేను తాలింపు అయితే పెట్టుకుంటాను. డైరెక్ట్గా కూడా తోటకూర తాలింపు పెట్టేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో ఇలా ఇష్టం. మా అమ్మ ఇలానే చేసేది కాబట్టి నాకు చాలా ఇష్టం ఉండేది అప్పుడు, అందుకని నేను కూడా అలానే చేస్తున్నాను. అలా అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా ఇప్పుడు రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. రైస్ అయితే 2 రకాల రైస్ కలిపి పెడుతున్నాను. ఎందుకంటారా, అంతకుముందు మేము ఒకటి HMT తీసుకొచ్చాము. అది అస్సలు మొత్తం పొడి పొడిగా అవుతుంది. ఆ రైసు అంటే ఎంత నీళ్ళు పెట్టినా కూడా అది పగిలినట్టు అవుతుంది అన్నం, కానీ పొడి పొడిగానే అవుతుంది. అందుకని అది తినలేక మళ్ళీ ఏం చేసామంటే వేరే రైస్ బ్యాగ్ తెచ్చామన్నమాట. ఇంకా అందుకని ఇవి వేస్ట్ అవ్వకుండా అవి ఒక గ్లాసు ఇవి ఒక గ్లాసు కలిపి పెడుతున్నాను. ఇప్పుడు బాగా సెట్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు మొత్తానికైతే ఇంకా తాలింపు పెట్టేశాను. ఇంకా పిల్లలు మా వారైతే వెళ్ళిపోయిన తర్వాత అప్పటికి 10 అవుతుంది. నేనైతే షాప్కి రెడీ అయ్యాను. షాప్కి వెళ్ళే ముందు నాకు ఒకటి గుర్తుకొచ్చేసింది. ఏంటంటే నైట్ మా వారైతే రైస్ తీసుకొచ్చారనమాట. ఏంటంటే రేషన్ రైసు. మాకైతే ఇక్కడ రావు, ఇంకా వేరే వాళ్ళు మా వారికి తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చారనమాట. ఒక 3 kgs ఏమో. ఇంకా నేను నిన్నటి అనుకున్నాను దోశలకు పెట్టాలి పెట్టాలి అని, చివరికైతే ఇంకా షాప్కి వెళ్ళే టైంకే గుర్తుకొచ్చింది. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రైస్ అయితే తీసి డబ్బాలో పోస్తున్నాను. నిన్నట్టు అనుకున్నాను, ఇంకా పోయలేదు. ఇప్పుడైతే ఈ డబ్బాలో పోసేస్తున్నాను. ఇంతకుముందు ఉండే అండి 5 kgs వరకు. అప్పుడు సీతాఫలప్పలు తీసుకొచ్చి పెట్టేశారు కదా, దానివల్ల రైస్ అయితే పాడైపోయినాయి. ఇంకా దానివల్ల అప్పటి నుండి ఇప్పటి వరకు దోశలకి రైసే దొరకలేదండి. ఇప్పుడైతే ఈ రైస్ అయితే కనీసం ఒక 4-5 సార్లకైనా కూడా మాకు దోశలకు వస్తాయి కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చారు. ఇప్పుడైతే దోశల పిండి కోసం అయితే నానబెట్టేస్తాను బియ్యం ఉన్న మినపప్పు, మినపగుళ్ళు. ఇంక ఇప్పుడు దాదాపు నేను దోశలకు పెడితే ఒక 2-3 రోజులకు సరిపడ దోశల పిండి అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే మాటి మాటికి గ్రైండర్లో వేయాలంటే చిరాకు వస్తుంది అనమాట. అందులో ఇంకా షాప్ దగ్గర నుండి అలసిపోయి వచ్చినట్టు అవుతుంది కదా. ఇంకా రోజు మిక్సీలు పట్టి రోజు పిండి ఆడించాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. ఇంకా అందుకని నేను ఒక రోజే పట్టి పెట్టుకుంటాను, 2-3 రోజులు వచ్చేస్తుంది. ఇంకా దాదాపు 1 వీక్కి నేను ఒక 2 డేస్ 3 డేస్ దోశలు, ఒక 2 డేస్ ఇడ్లీ, ఇంకా మధ్యలో ఒక రోజు 2 రోజులు అట్లా ఉప్మా, లేదంటే ఇంకా లెమన్ రైస్ ఏదో ఫ్రైడ్ రైస్ చేసేదాన్ని. ఈ మధ్యలో అయితే మొత్తం టిఫిన్సే ఆపేసాను అనమాట. చాలా రోజులు అంటే దాదాపు ఒక 2 మంత్స్ అవుతుంది టిఫిన్సే సరిగా చేయట్లేదండి. ఇదొకటి రైస్ లేకపోవడం ఒకటి, ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి నాకు కొంచెం హెడేక్ ఒకటి, ఇంకా పొద్దున్నే లేచి పని చేయాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఈ అన్ని కారణాల వల్ల టిఫిన్స్ చాలా వరకు తగ్గిపోయినాయి. మళ్ళీ ఇందులో ఇంకా ఎగ్స్ ఎక్కువ తినట్లేదు మేము. ఎగ్స్ కానీ చికెన్ కానీ చాలా వరకు మానేసాము. వేడి చేస్తుందని చెప్పేసి చాలా వేడి చేసి ఇంకా ఇబ్బందిగా ఉంది, అందుకనే మానేసాము. ఇంకా అసలు ఇంట్లోకే తేవట్లేదు. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి నేను 4 ఏమో గ్లాసులు రైస్ పోసాను. తర్వాత ఒక గ్లాసు మినపగుళ్ళు, తర్వాత కొంచెం పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేసాను అనమాట. తర్వాత మిక్సీ అంటే గ్రైండ్ చేసే ముందు నేనైతే అటుకులు కూడా కొన్ని నానబెట్టేసి వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇవే అనమాట. ఇవి 2-3 సార్లు కడిగేసి కొన్ని వాటర్ పోసి అయితే నేను ఇంకా అక్కడ పక్కన పెట్టేసుకుంటాను. అయితే ఇవి చేస్తుంటే మళ్ళీ నాకు ఒకటి గుర్తుకొచ్చేసింది. ఏంటంటే మళ్ళీ గ్రైండర్ పెట్టాలంటే మళ్ళీ రిస్క్ ఎందుకులే అని, గ్రైండర్ రోజు పెట్టి రోజు కడగాలంటే ఇబ్బంది. అందుకని నేను ఏం చేశానంటే కొంచెం మినపగుళ్ళు కూడా నానబెట్టేద్దాము, రేపు సండే కదా, మళ్ళీ వడలైనా లేదా గారెలైనా వేసుకోవచ్చు, లేదా మళ్ళీ మనం మినపప్పు అంటే ఏమంటారు దోశ ఇడ్లీకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంటే ఇవి కడుగుతూనే నా మనసులో నేను అనుకుంటున్నాను. ఇంకా అందుకనే మినపగుళ్ళు కూడా కొన్ని నానబెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ఇప్పుడు మంత్ ఎండింగ్ కదండి, ఇంకా మొన్న మంత్ ఎండింగ్కి నేను సరుకులు తేవాల్సింది కదా, ఆ రోజు మరీ ఎక్కువ తీసుకురాలేదనమాట. కొన్ని కొన్ని తీసుకొచ్చాము, ఏదైతే అవసరమో అవే తీసుకొచ్చాము. ఇంకా అప్పుడు తెచ్చినవే. ఇంకా మళ్ళీ ఈ మధ్యలో అసలు టిఫిన్సే వాడలేదు కాబట్టి ఇంకా అంత అంటే అంత వేస్ట్ కాలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఈరోజు టిఫిన్స్ కోసం అయితే స్టార్ట్ చేశాను కదా, అప్పటికే మినపగుళ్ళు మొన్న తీసుకురాలేదనమాట. ఇంకా అవి ఈ నెలంతా జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ నెలలో తీసుకొచ్చుకోవాలిగా సరుకులు, అప్పటి వరకు సరిపోతాయి అనమాట. అందుకని ఈ మినపప్పు అయితే నానబెడుతున్నాను, మనకి దేనికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంకా మా వారైతే ఎప్పటికీ మినపప్పు గారెలు, మినపప్పు వడలు, లేదంటే మినపప్పు బోండాలు, లేకపోతే ఊతప్పం ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇంకా పిల్లలకు పెట్టు బలము బలము అని చెప్పేసి నాకే వీలుండదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత నైట్ మళ్ళీ స్టవ్ అయితే గ్యాస్ అయితే పెడుతున్నారు. పెడితే అది అస్సలు పని చేయట్లేదండి. గ్యాస్ అయిపోయింది కదా పొద్దున్నే, మళ్ళీ కొత్త కొత్త సిలిండర్ పెడుతున్నాం కదా అని చెప్పేసి మళ్ళీ గ్యాస్కు కనెక్షన్ ఇస్తే అది మళ్ళీ లీక్ అవుతుందండి. ఇంకా అందుకని నేను ఏం చేశానంటే ఆ స్టవ్నే పక్కన పడేద్దాం అనుకుంటున్నాను ఇక 3 బర్నర్స్ది, ఎందుకంటే ఇక అదొద్దు, అది తీసేసి మళ్ళీ 2 బర్నర్స్కే పెట్టేశాడు అనమాట. ఇంకా ఎందుకే ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ అయితే ఒకటి తీసుకోవాలండి కొత్తది. అయితే ఎప్పుడు కుదురుతుందో ఏమో తెలియదు, ఎందుకంటే ఈ 2 బర్నర్లది నాకు చిన్న స్టవ్ అనేది అస్సలు రావట్లేదు మంట, ఒకటే పొయ్యి వస్తుంది. ఆ ఒక్క పొయ్యి వల్ల వంట అయితే అస్సలు కాదు. ఈ హడావిడి టైంలో ఇంక అస్సలు కాదు.
అందుకనే ఇంకా నేను మళ్ళీ కొత్త పొయ్యి అయితే తీసుకోవాలి. నిన్ననే మా వారికి చెప్తే వేరే వాళ్ళకి ఫోన్ చేసి అడిగారనమాట. రేట్స్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది కనుక్కున్నారు. వీలైతే ఈ నెలలోనో నెక్స్ట్ మంత్ అయినా ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఎందుకంటే నాకు 2 పొయ్యిలైనా ఖచ్చితంగా ఉండాలి కదా! ఒకటే పొయ్యి వస్తుంది. ఆ ఒక్క పొయ్యి మీద వంట అస్సలు చేయలేను. ఇంకా అది రిపేర్ చేయించిన వేస్టే. అందుకని ఇంకా నేను వద్దన్నాను. ఈ 3 పొయ్యిలదేమో మళ్ళీ మా వారు 3 పొయ్యిలది రిపేర్ చేపిస్తా అన్నారు. కానీ అసలు నాకు తీసుకునేటప్పుడే ఆ 3 పొయ్యిలది నాకు అసలు ఇష్టం లేదు. నాకు 4 పొయ్యిలది తీసుకోవాలని ఉండే. కానీ ఇంకా ఆ రోజుకి మా వారేమో అలా నన్ను కన్విన్స్ చేశారనమాట 3 పొయ్యిలది తీసుకునేటట్టు. ఇంకా తప్పక 2 ఇయర్స్ బ్యాక్ నేను అది 3 పొయ్యిలది తీసుకున్నాను. యాక్చువల్‌గా అయితే 3 పొయ్యిలది వాడొద్దంట. కానీ మా వారేమో ఏం కాదులే అని చెప్పేసి ఇన్ని రోజులు వాడిచ్చారు నాతోని. ఇంక ఇప్పుడు అది కొంచెం లీక్ అవుతుంది కదా! ఇంకా దాంతోనైతే నాకు అదొక ఏమంటారు షాక్‌లాగా దొరికిందనమాట ఇక. ఆ సాకులాగా దొరికి దాంతోని ఇక నేను అది వద్దే వద్దు పక్కన పడేద్దాము అని చెప్పేసి 3 పొయ్యిలది వాడొద్దు అని చెప్పకుండా ఇంకా అది వద్దు లీక్ అవుతుందని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఏమో తెలియదు, ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఏది ఎటు తిరిగినా కొన్ని కొన్ని సెంటిమెంట్స్ అయితే ఉంటాయి కదా! ఇంకా ఎందుకులే అని రిస్క్ చేయదలుచుకోలేదు నేను. ఇప్పటికే కొన్ని కొన్ని పట్టించుకోక రిస్క్‌లోకి వెళ్తున్నాము. అందుకనే పక్కన పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా వీలైతే 4 పొయ్యిలది, లేదంటే 2 పొయ్యిలది తీసుకుంటాను. మళ్ళీ 3 పొయ్యిలదైతే అస్సలు తీసుకోను. అయితే అది ఎప్పుడు తీసుకుంటానని కూడా గ్యారంటీ లేదు. ఈ నెలలోనా నెక్స్ట్ మంత్‌లోనా తెలియదు. కానీ దాదాపు అయితే తొందరగా తీసుకోవడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు వంట చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. అదనమాట. ఇంకా స్టవ్ అయితే ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే నేను నానబెట్టేసాను కదా పప్పు. ఫస్ట్ అయితే మినపప్పు వేసాను గ్రైండర్లో. మినపప్పు అయిన తర్వాత అప్పుడు దోశ పిండి అయితే చేస్తాను దోశ పిండికి. ఇంకా మార్నింగ్ రైస్ అలానే ఉందండి. ఇంకా అందుకని కొన్ని రైస్ పెట్టేసి లెమన్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా అంటే కొంచెం తొందరగానే వచ్చాను షాప్ దగ్గర నుండి, కానీ స్టవ్ పెట్టేసరికి టైం పట్టిందనమాట. మా వారు అది చెక్ చేసి ఇది చెక్ చేసే వరకు చాలా టైం వేస్ట్ అయిపోయింది. 1 అవర్ పైనే వేస్ట్ అయిపోయింది. ఇంకా అంతలోకి వంట కూడా అయిపోయేది. ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కర్రీ ఏం చేయాలని చెప్పేసి లెమన్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే రైస్ కడిగి పెట్టేస్తాను. తర్వాత అటు సైడ్ అయితే ఇంకా గ్రైండర్లో అయితే పప్పు అయితే మెదుగుతుంది కదా, ఇంకా ఆ లోపు అయితే ఇంకా పిల్లల్ని అయితే షాప్లోనే ఉంచేసి వచ్చాను అనమాట. ఒక 1 అవర్ అయినా ఉండండి అని చెప్పేసి. వాళ్ళు వచ్చేసరికి వంట అయితే చేయాలి. ఇంకా ఆకలి అంటారు కదా. మధ్యాహ్నం స్కూల్ నుండి రాగానే ఈరోజు ట్యూషన్ లేదని చెప్పేసి వాళ్ళు ఏం తినలేదు. ఇంకా షాప్లోనే ఉన్నారు. 4 గంటల నుండి నాతోనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా అక్కడే ఉన్నారనమాట. ఇంకా ట్యూషన్ అయితే లేదు కాబట్టి సాటర్డే సండే 2 రోజులు కూడా లేదు కదా ట్యూషను. అండ్ వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి 12th నుండి. 12th, 13, 14 FA.
FA 2 ఏమో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇంక గ్రైండర్లో అయితే పప్పు అయితే వేసాను కదా, అది అయిపోయిన తర్వాత నేను వడలకు వేస్తున్నాను కాబట్టి వాటర్ అయితే ఎక్కువ వేయట్లేదు, లైట్గా వేసేసి ఇంకా పప్పు కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆలోపు అయితే పప్పు అయిపోయేలోపు ఇదిగోండి సింక్లో గిన్నెలు అయితే అన్నీ వేసేస్తున్నాను. అన్నీ కడిగేసుకోవాలి. మార్నింగ్ తోటకూర కర్రీ కొంచెమే ఉంది, ఇంకా రైస్ ఉందన్నమాట. దాన్ని అయితే ఇంకా లెమన్ రైస్ చేస్తే కొంచెం వేడైపోతుంది కదా, అప్పుడు తినాలనిపిస్తుంది. చల్లటన్నము ఈ చలికాలం అస్సలు తినాలనిపించదు. ఇంక మా వారైతే వచ్చారు కదా, ఫోన్ చూస్తూ పడుకున్నారనమాట. ఇంక ఇప్పుడైతే పిల్లలు మా మధ్యాహ్నము తెచ్చిన బాక్సులు కూడా అలానే పెట్టేశారు, అవి కూడా తీసేస్తున్నాను. అన్నీ కూడా సింకులు వేసాను అనుకోండి, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే ఎక్కడెక్కడ ఉంటే ఇల్లు క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే ఫస్ట్ అన్నీ సింక్లో వేసేస్తాను. కడిగేటి అన్నీ కూడా ఖాళీ చేసి అన్నీ సింక్లో వేసేసి అప్పుడు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. చూసారు కదా, డబ్బాల్లో ఉన్న సామాన్లు అన్నీ అయిపోవచ్చినాయి అనమాట. లాస్ట్ మంత్ తక్కువ తెచ్చాము, అందుకే ఇంకా అలా ఉన్నాయి. అక్కడ ఉన్నాయేమో కొంచెం ఫుల్గా ఉన్నదంటే కందిపప్పు కొంచెం ఉంది, ఇడ్లీ పిండి కొంచెమే ఉంది, తర్వాత చక్కెర ఒక డబ్బా నిండా ఉంది. ఎందుకంటే మా వారి టీ ఎప్పటికీ కావాలి కాబట్టి చాయ్ టీ పొడి ఉన్నా ఇంకా చక్కెర అయితే ఎక్కువగా ఉంటుంది. అలా ఇంకా దాదాపు అన్నీ అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా ఎప్పుడు శాలరీ వస్తే అప్పుడు వెళ్ళిపోవడమే ఇంకా మా వారికి. ఇంకా నాకైతే ఒకటే ఒకటి టెన్షన్ అండి, ఎందుకంటే ఈ మధ్యలో ఒక బల్లి అయితే నాకు ఆ గ్రైండర్ చుట్టూనే అటే తిరుగుతుంది. అందుకనే నాకు చాలా భయము గ్రైండర్ దగ్గరికి వెళ్ళాలంటే. అప్పటికే మా వారిని ఫస్ట్ చెక్ చేయమని అన్నాను, అక్కడ గిట్ట బల్లి ఏమైనా ఉందా అని చెప్పేసి. ఇంకా ఆయన చెక్ చేసి అదంతా క్లీన్ చేశారు. చేసిన తర్వాత అప్పుడు నేను గ్రైండర్ అనేది ఆన్ చేశాను, ఎందుకంటే ఈ మధ్యలో గ్రైండర్ ఆన్ చేయలేదు కదా. ఇంకక్కడ బల్లి అయితే తిరుగుతుందనమాట. నాకు బల్లి అంటేనే చాలా భయము, ప్లస్ ఎందుకు అంత గలీజ్ అనిపిస్తుంది నాకు, చిరాగ్గా అనిపిస్తుంది అది చూస్తే. అందుకనే ఫుల్ భయము, ముఖ్యంగా అయితే భయం బాగా. ఇంకా అది క్లీన్ చేసిన తర్వాత మా వారు నేను అప్పుడు గ్రైండర్ అనేది కడిగేసి మంచిగా నీట్గా అప్పుడు ఆన్ చేశాను అనమాట. అలా ఉంది పరిస్థితి. ఇంకా ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుండి కూడా భయమే నాకు బల్లి అంటే. ఇంక ఇప్పుడైతే పిండి అయితే తీస్తున్నానండి, మినప్పప్పుకి అయిపోయింది. ఇంకా అది తీసేసి ఇంకా దోశలకైతే వేసేసుకోవాలి. ఇంకా పిల్లలైతే వచ్చేసారు కదా, వాళ్ళు ఏంటంటే చిన్నోడిని నేను ఇప్పుడు బ్యాగులు ఉన్నాయి కదా పిల్లలవి, లంచ్ బ్యాగులు, అవి అయితే నానబెట్టేసి అన్నాను. మొన్న లాస్ట్ వీక్ కూడా పిండలేదనమాట. అందుకనే బాల్కనీలో ఒక బకెట్లో సర్పు వేసి ఈ రెండు బ్యాగులు కూడా దాంట్లో పెట్టేసేయి, రేపు మార్నింగ్ వాష్ చేస్తాను అని చెప్పేసి చిన్నోడికి చెప్తే చిన్నోడు డెటాల్ వేయాలన్నా, సర్పు వేయాలా, లిక్విడ్ వేయాలా అన్నీ చూపిస్తున్నాడు అనమాట. అందుకే నాకు ఇంతకుముందు చిరాకు అనిపించింది, ఎన్నిసార్లు చెప్పాలా చిన్న నీకు సర్పు వెయ్యి అని చెప్పేసి అన్నాను అనమాట.
మా జష్ ఏమో వాడు వైఫై ఆన్ చేసుకోవడం కోసం ఫోన్కి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికైతే వైఫై అంటే హాట్స్పాట్ ఆన్ చేసుకొని వెళ్ళాడనమాట ఇంకొక ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి. వాడి తిప్పలు అదనమాట. నా పనిలో నేనుంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఇంకా ఈ పిండి అయిపోయింది కదా, ఇప్పుడైతే నెక్స్ట్ అదే గ్రైండర్లో ఇప్పుడు దోశలకైతే వేసేస్తున్నాను. చేయి కడిగేసి ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేస్తాను, ఎందుకంటే పొడి పొడిగా కొంచెం ముద్దగా నేను పట్టుకున్నాను కదా, అందుకని కొన్ని వాటర్ వేసేసి తర్వాత ఇది వేస్తున్నాను. అక్కడ ఏంటంటే బోళ్ళ గంప ఒకటి ఉంటుంది, సిలిండర్ ఒకటి లీక్ అవుతుంది కదా అని చెప్పేసి సిలిండర్ లోపలికి పెట్టకుండా బయటికి పెట్టారు మా వారు. అందుకని నాకు అక్కడ నేను ముందుకు వెళ్ళి గ్రైండర్లో వేయడానికి ఇబ్బందిగా ఉన్నదనమాట. ఆడ బోళ్ళ స్టాండ్ ఒకటి ఉన్నది, ఈ సిలిండర్ ఒకటి ఉంది. అందుకని ఇంత దూరంగా నిలబడి గ్రైండర్లో వేయాల్సి వస్తుంది పప్పు. అందుకనే నాకు ఇలా ఇబ్బందిగా వేస్తున్నాను అనమాట. దగ్గరగా ఉంటే పర్లేదు. ఇంకా చాలా అంటే చాలా టైం అవుతుంది. ఇంకా ఫస్ట్ అయితే లెమన్ రైస్ చేయాలి. లెమన్ రైస్ చేసేసి తినేసేయాలి. ఇంకా ఈరోజైతే మా వారు కొంచెం తొందరగానే వచ్చారు కాబట్టి హ్యాపీ. మా వారు ఎప్పుడు తొందరగా వస్తే అప్పుడు హ్యాపీ అనమాట మాకైతే. ఎదురు చూస్తూ ఉంటాను నేను కానీ మా పిల్లలు కానీ. ఇంకా పిల్లలు కూడా ట్యూషన్ నుండి రాగానే మమ్మీ డాడీ ఎప్పుడు వస్తాడంట, వస్తున్నాడా అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. ఇంకా మా వారు తొందరగా వస్తే మాకు హ్యాపీ అనమాట ముగ్గురికి. లేదు అంటే లేట్గా వస్తున్నారు అంటే అసలు ఎందుకో తెలియదు, ఒక తెలియని బాధ అనమాట మాకు. అలా ఉంటుంది ఫస్ట్ నుండి కూడా అంతే. ముఖ్యంగా నాకైతే ఇంకా చెప్పనవసరం లేదు, మా ఆయన ఉంటేనే నాకు హ్యాపీనెస్, లేదంటే బాధ అనిపిస్తుంది అనమాట. ఉన్నప్పుడే నాకు కొంచెం తొందర తొందరగా పని కూడా చేసుకోవాలనిపిస్తుంది, తొందరగా ఇంకా మాట్లాడుకుంటూ కూర్చుంటాము. లేదంటే ఇంకా అసలు తినాలనిపించదు, వంట చేయాలనిపించదు, ఏం చేయాలనిపించదు. మా ఆయనతోనే నాకు అన్నీ కూడా సంతోషమైన బాధ అయినా ఆయనతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆయన ఉంటేనే నాకు సంతోషం అనమాట. ఇంక ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను కదా, పల్లీలు వేసాను అండ్ పచ్చిమిర్చి వేసాను, తర్వాత తాలింపు గింజలు ఇంకా కరివేపాకు కూడా వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా రైస్ అయితే వేసుకోవాలి. కొంచెం వేడి రైసు అంటే ఇప్పుడు కొంచెం వండాను కదా ఆ రైసు, కొంచెం మార్నింగ్ రైస్ కూడా వేసేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేయాలి. నిమ్మకాయలు కూడా మొన్న అక్క వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి తెచ్చాను, మళ్ళీ ఇంట్లో కూడా ఉండే. ఇంకా మొత్తానికైతే లెమన్ రైస్ అయితే చేయబోతున్నాను. ఇంకా ఇది గ్రైండర్లో కూడా పిండి తీసాను, పక్కన పెట్టేశాను. ఇది తర్వాత అంటే ఆ గిన్నెలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు టైం లేదు, ఇంకా లేట్ అయిపోయిందని ఫస్ట్ అయితే లెమన్ రైస్ చేస్తున్నాను. ఇంకా గ్రైండర్లోది పిండి తీసి పక్కన పెట్టేసి సింక్లో ఉన్న గిన్నెలు కూడా ఇంకా కడగలేదు. ఈ తిన్న తర్వాత అన్నీ ఒకసారి కడిగేద్దాము, పడుకునేటప్పటికి ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోతుంది కదా అనుకొని ఇంకా అవన్నీ అలానే ఉంచేసాను. అందుకే చిందరవందరగా ఉంది. ఫస్ట్ అయితే తిన్న తర్వాతనే పని. ఇప్పుడైతే లెమన్ రైస్ చేసేస్తాను. ఇదిగోండి లెమన్ రైస్ అయిపోయింది, పెరుగు తెప్పించుకున్నాము. ఇంకా మొత్తానికైతే నలుగురం అయితే కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. మాదైతే స్పెషల్ ఈరోజు ఇదే అనమాట. మీ ఇంట్లో మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో తప్పకుండా వీడియోస్ అయితే చూడండి, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, విన్నర్ అవ్వండి. ఓకేనా? Thank you for watching.